చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకం పెట్టినారా?
తల్లికి వందనం పథకం పెట్టి నా నలుగురు పిల్లలకి ఇప్పుడు సంవత్సరానికి ఒక్కొక్కరికి పదహైదు వంద పదహైదు వేల రూపాయలు చొప్పున రావాలి కదా, నలుగురికి అరవై వేల రూపాయలు వస్తుంది.
ఆహా,
కానీ ఈ సంవత్సరం నా పిల్లల నలుగురికి యాభై రెండు వేల రూపాయలు నా అకౌంట్లోకి వచ్చేసింది.
మరి మిగి మిగిలిన దుడ్లు ఆడిపోయినాయమ్మా.
ఎక్కడికి పోలేదు.
దయచేసి ఆ ఏదైతే సౌండ్ సిస్టమ్ ఉందో బ్రదర్, సౌండ్ సిస్టమ్ పైన ఉన్న వాలంటీర్స్, వాళ్ళ నడిమిలో ఉన్న వాలంటీర్స్ అక్కడికి వెళ్ళి ఆ సౌండ్ సిస్టమ్ మీద నిలబడుకున్న అతన్ని ఇది దించండి, అతను దించండి.
ఆ మిగిలిన ఎనభై ఎనిమిది వేల రూపాయలు స్కూల్ యాజమాన్యానికి నా పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళల్లో అక్కడ ఖర్చుల నిమిత్తం మా పిల్లల బాగోగులు ఉండాలి కదండి, అక్కడ స్కూల్ మెయింటెనెన్స్ ఉండాలి కదా.
ఆ సౌండ్ సిస్టమ్ కాడ అందరూ ఇద్దరు వాలంటీర్స్ నిలబడుకోండి, అతను దించండి,
వీటి కోసం తల్లికి వందనం పథకం కింద నా పిల్లకి నా పిల్లలకి డబ్బులు వేసాను.
ఆహాహా, ఎట్లెట్లా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువుకునే పిల్లల కోసం తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి వచ్చేది పదహైదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్కి వేసినారు తల్లి.
దిగమని చెప్పండి. తర్వాత ముందరుండే వాళ్ళంతా అక్కడ ముగ్గురు వాలంటీర్స్ నిలబడుకోండి. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, సౌండ్ సిస్టమ్ గారు కానీ అదేవిధంగా
అంటే ఇప్పుడు నా సాహిత్య కానీ నా యంత్రాలు కానీ నీకేం పని చేయదంటున్నావమ్మా?
నీ యంత్రంతో నీ తాయితో పని లేదు.
మనకి లైటింగ్స్ ఉన్న పోల్స్ కాడ కానీ మీరు దాన్ని ఎక్కడం వల్ల ఇబ్బంది ఉంటుంది.
ఏమా బడికి బయలుదేరావా?
దయచేసి మీరు సహకరించండి.
స్కూల్కి పోతున్నావా?
కూలర్స్ దగ్గర కూడా అదేవిధంగా మార్కెట్ల మీద నిలబడుకోవద్దండి.
ఆగమ్మా ఆగమ్మా, చూసినారమ్మా, ఆ పాప స్కూల్ పోతంటే వాళ్ళమ్మ ఎక్కడైనా అమ్మా పుస్తకం సంచి తీసుకున్నావా, అమ్మా యూనిఫామ్ వేసుకున్నావా, అమ్మా నోట్స్లో పుస్తకాన్ని పెట్టుకున్నావా అంటారు.
కూలర్స్ కాడ వాటి మీద ఎక్కితే పనిచేయవు, దయచేసి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మహిళల గ్యాలరీ ఉందో అయిన తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా వాలంటీర్స్ ఈ నడి మీద వాళ్ళందరినీ క్లియర్
నువ్వేందమ్మా నీ బిడ్డకి ఆధార్ కార్డు తీసుకున్నావని చెప్తున్నావు?
నువ్వెప్పుడో ఇంకా విభూది వేసుకొని కొండల్లో హిమాలయ ప్రాంతాల్లో తపస్సు చేసుకున్నానికి మా ఆంధ్ర రాష్ట్రం గురించి నీకేం తెలుస్తుందయ్యా?
చేసి అందరినీ ఆశీనులు అవ్వమని చెప్పండి. కుర్చీలు లేకపోతే వెనకానున్న ఇంకా, ఎందుకంటే వేలాది మంది ఇంకా వెనకానే ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడాలి.
మా మహిళల కోసం మా కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం కింద ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, నాలాంటి పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకి వృద్ధులకి బస్సు ఎక్కడికి ఎక్కడికి రావాలన్నా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు.
లెఫ్ట్ సైడ్ అందరినీ కూర్చోబెట్టండి దయచేసి. వాలంటీర్స్ లెఫ్ట్ సైడ్ అందరూ కూర్చోవాలన్నా ప్లీజ్ అన్నా, రిక్వెస్ట్ అన్నా. మీరు వెనకాన వందలాది వేలాది మంది వెనకాన ఉన్నారు, మీ వెనకాన ఉన్నారు, దయచేసి వాళ్ళకు కూడా కనపడాలి. మూడు పార్టీల నాయకులు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వాలంటీర్స్ మీరు గ్యాలరీస్ లోకి వెళ్ళి అందరినీ కూర్చోబెట్టండి.
అంటే మహిళలకు ఆధార్ కార్డు బస్సులో చూపిస్తే రాష్ట్రం మొత్తం ఎక్కడైనా తిరగడానికి ఉచిత ప్రయాణం అంటావా?
నడిమిలో ఉన్న గ్యాలరీ వాలంటీర్స్ మీరందరూ కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
ఆహాహా, సరే సర్లే ఓమో, మీరు రాకపోతే నాకు ఎంతో మంది బాధలు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ
ఓ వెళ్ళవయ్యా వెళ్ళు.
రిక్వెస్ట్ చేస్తున్నాం, మూడు పార్టీల నాయకుల్ని కార్యకర్తల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ముందర నిలబడుకుంటే వెనకానుండే వాళ్ళకి కనపడదు.
దొరకకపోతే నేను చూస్తాను. హరహర శంభో సద్గురుదేవ, హరహర శంభో సద్గురుదేవ, ఏడు కొండల వెంకటేశ్వర వేములవాడ రాజన్న శ్రీశైలం మల్లన్న టింగ్ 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 టింగ్.
లెఫ్ట్ సైడ్ దయచేసి డయాస్ ఎదురుగా ఉన్న ఏదైతే రెండో గ్యాలరీలో నిలబడుకోండి, కూర్చోవాలి ప్లీజ్.
ఇదిగో ఇక్కడ ఎవరో మహిళ ఒంటరిగా కనపడుతుంది.
అందరూ కూర్చోవాలన్నా సహకరించండి. ఇది మన మీటింగ్,
ఇలాంటి వాళ్ళు దొరికితే మనకు కూడా ఏమైనా గిట్టుబాటు అవుతుంది. కానీ ఆ బాగా అడుగుతున్నారు మొత్తానికైతే.
మూడు పార్టీల మీటింగ్, మీరు అందరూ కూడా సహకరించాలి.
అది ఇది క్రాస్ అవుతున్నారు. సరే అమ్మా, అమ్మా నమస్కారం నమస్కారం.
నమస్కారం దొరా.
ముందుకు రమ్మా. ఇట్లా చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టున్నావు, చాలా పేదరికంలో ఉన్నట్టున్నావు తల్లి. ఇదిగో నా దగ్గర అంతరం వేయించుకుంటే నీ అదృష్టం అట్లా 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 అక్క తిరిగిపోతుంది తల్లి.
అవును దొర.
ఏది ఒకసారి చేయి చాపమ్మా, చేయి చాప అమ్మా తల్లి. ఆ తల్లి, చేయి ఎవరికి చూపబోకుమా, చేయి ఎవరికి చూపబోకుమా, నాకు పామును కొట్టబోకు, నాగ దేవత ఇంటి దేవత. టింగ్ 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 టింగ్. జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నువ్వు చాలా బాధల్లో ఉన్నట్టుండవమ్మా. ఇదిగో నేను గాని ఒక తాయితీ వేశానంటే నీ బాధలన్నీ తీరిపోతాయి తల్లి.
అవును దొరా.
ఆ, అదే చాలా పెద్ద తాయితీ కానీ నీకేం బాధలుంటే చెప్పమ్మా.
ఏం తాయెత్తు దొరా అది? ఆ, ఆ. అయ్యో దొరా, ఒకప్పుడు ఉండేది మాకు బాధలు, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు దొరా.
ఆ, ఆ? నీకే ముందుగానే భర్త లేడంటావు, ఎవరు లేరు స్వామి నాకు ఆధారముగా అని చెప్పేసి బాధపడతా అంటున్నావు చెప్పితివి. మళ్ళీ ఇప్పుడే నాకేం భయం లేదంటావు కదమ్మా నువ్వు.
ఒకప్పుడు బాధపడేటోళ్ళం దొరా, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు.
ఆ?
ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా మాకు మా కూటమి ప్రభుత్వము నెల నెల మాకు అకౌంట్లకి నాలుగు వేలు పింఛను వచ్చేటట్లు చేస్తుంది.
ఆ?
మాకే కాదు, చేనేత వృద్ధులకు, వితంతులకు, చర్మకారులకు వీళ్ళందరికీ నాలుగు వేలు పింఛను వస్తుంది.
అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు ఎక్కడున్నా కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే విధంగా వికలాంగులకు నెల నెల ఆరు వేలు. ఆ విధంగా
మంచిగా చెప్పినామ్మా. అంటే ఎట్లంటావు, ఇంతకు ముందు రెండు వేల రూపాయలు ఉన్న పింఛను ఆరు వేల రూపాయలకు పెంచినారు, తర్వాత నాలుగు వేల రూపాయలు వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
అవును
సరే సరే, మీతో కాకుండా ఇక్కడ రైతులు ఉన్నారు.
అవును.
ఏమయ్యా రైతు సోదరులారా, జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను.
నమస్కారం స్వామి.
ఆదివారము అమాసనాడు, ఆదివారము అమాసనాడు ఎర్ర కుంకుమ తెచ్చిన వంటి నాలుగు మూలల రతి పోస్తాను, నాలుగు మూలల నలభై పెట్టు, మధ్యలో నూట ఎనభై పెట్టు, టింగ్ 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 టింగ్.
బాగుంది స్వామి. నాలుగు మూల నలభై పెట్టమంటావు, మధ్యలో నూట ఎనభై రూపాయలు పెట్టమంటావు.
రైతులు కదన్నా మీ నైనా మీరు చాలా అవస్థల్లో ఉంటారు, వ్యవసాయంతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇవన్నీ మాకేమొద్దు స్వామి. ఇప్పుడు ఆ ఆ
మీరు నాతో ఒక తాయితీ కట్టుకోండి, నా ప్రభావం చూపిస్తాను మీకు.
మీరు చెప్పేది కూడా వాస్తవమే స్వామి. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత హంద్రీనీవా ద్వారా మన కర్నూలు ప్రాంతం నుంచి కుప్పం దాకా ఒక మంచి ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నప్పుడు రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలుగా ఉండడానికి ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి కూడా చెరువులో నీళ్ళు ఇస్తున్నాడయ్యా. మాకు ఇంతకన్నా ఏమి కావాలి స్వామి?
రైతు నీకేమైనా సమస్యలు ఉంటే చెప్పు నైనా.
స్వామి, మా రైతులకు ఏం సమస్యలు లేవు. ఆ ఇంతకుముందు సమస్యలు ఉండే, ఇప్పుడు ఆ సమస్యలన్నీ తీరిపోయినాయి.
అన్న దయచేసి మీ వెనకాల లక్ష లక్షలాది
స్వామి, పోలవరం
మాకు ఏమీ సమస్య
మందిగా కార్యకర్తలు మీ వెనకాల ఉన్నారు.
ప్రాజెక్ట్ వచ్చిందనుకోండి, ఆంధ్రప్రదేశ్ అంటే అనంతపురం నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా ప్రతి
ముందరుండే వాళ్ళందరూ కూర్చోవాలన్నా లైటింగ్ లైటింగ్ పోల్స్ కానీ ఎక్కద్దండి.
స్వామి
గ్రామాన్ని కూడా ఆదర్శ గ్రామంగా తీసుకొని సస్యశ్యామలంగా చేయడానికి మన ముఖ్యమంత్రి మహానుభావులు ఉన్నారు స్వామి.
అదేవిధంగా అక్కడ ఏదైతే కూలర్స్ ఉన్నాయో దాని మీద నిలబడుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వాలంటీర్స్
స్వామి
ఆ.
మీరందరూ
ఇక నువ్వు
ఏమి
కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
బయలుదేరచ్చు. ఇదిగో మా అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడతారు.
వందలాది మీ వెనకాల ఇంకా వందలాది మంది ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడాలి.
నువ్వు భోజనం చేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపో.
ఎట్లా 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 అంటే నాతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పని లేదంటావు.
దయచేసి.
సరే ఇంకో రాష్ట్రం చూసుకుంటాను, ఇక్కడ కూట ప్రభుత్వం ఉన్న నాళ్ళు మా ఆటలు సాగమంటావు.
వెళ్ళు
అవు.
సరేనమ్మా, పోయేస్తానమ్మా.
వెళ్ళు.
వచ్చే ఏడు మళ్ళీ వస్తారు, వచ్చే.